Hi friends, ఈ మధ్య స్మార్ట్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరు యూట్యూబ్ యూజ్ చేస్తున్నారు. యూట్యూబ్ యూజర్స్ యొక్క సంఖ్య పెరిగింది. సో జనరల్గా యూట్యూబ్ యూజ్ చేసేటప్పుడు మనం డిఫరెంట్ డిఫరెంట్ కీవర్డ్స్తో మనకు నచ్చిన వీడియోస్ని సెర్చ్ చేస్తుంటాం. సో సెర్చ్ చేసేటప్పుడు మనం ఆల్రెడీ సెర్చ్ చేసిన వీడియోస్ ఇక్కడ ఇక్కడ ఎంటీ ఉంది కదా, ఇక్కడ కనబడుతూ ఉంటాయి. సో ఇది కొన్నిసార్లు మనకి ప్రైవసీకి ఇబ్బంది కలిగించవచ్చు. అలా కనబడకుండా మన సెర్చ్ history ని ఎలా clear చేయాలి, అలాగే ఇంతకుముందు మనం చూసిన వీడియోస్ ఇక్కడ ఫీచర్ అవ్వకుండా, అంటే ఇక్కడ పైన కనబడకుండా watch history ఎలా clear చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. చూస్తూనే ఉండండి. నా పేరు నవీన్, మీరు చూస్తున్నారు tech knowledge telugu. మా ఛానల్ అప్డేట్స్ మీ మెయిల్లో పొందడానికి ఈ వీడియో కింద ఉన్న red colour subscribe button click చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, మీ యూట్యూబ్ సెర్చ్ history ని, watch history ని clear చేయడానికి ముందుగా మీరు మీ యూట్యూబ్ ఓపెన్ చేసి ఇక్కడ రైట్ సైడ్ పైన మీ యూట్యూబ్ అకౌంట్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సెట్టింగ్స్ అనే ఆప్షన్ ఉంటుంది, ఈ సెట్టింగ్స్ని క్లిక్ చేయండి. సెట్టింగ్స్ని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి history అండ్ ప్రైవసీ అనే ఆప్షన్ వస్తుంది కదా, దీన్ని క్లిక్ చేసి clear watch history, clear search history అనండి. ఇలా అనడం వల్ల మనం ఇంతకుముందు చూసిన వీడియోస్ ఏవి కూడా మన watch history లో ఉండవు. అలాగే మనం సెర్చ్ చేస్తున్నప్పుడు కింద కనిపించవు. అలాగే ఇక ముందు మనం చూడబోయే మరియు సెర్చ్ చేయబోయే టర్మ్స్ అన్నీ కూడా మన యూట్యూబ్లో సేవ్ అవ్వకుండా ఉండడం కోసం ఇక్కడ pause watch history, pause search history అని ఉన్నాయి కదా, వీటిని ఎనేబుల్ చేయండి. సో నేను ఆల్రెడీ ఆన్ చేసి పెట్టుకున్నాను, వీటిని ఎనేబుల్ చేయండి. దీనివల్ల మీరు యూట్యూబ్లో ఏది సెర్చ్ చేసినా ఏది చూసినా కానీ మీకు సేవ్ కాదు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మీరు నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ఈ వీడియో కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.